ఎంత వెళ్ళాలనిపించినా సరే ఈ ఐదు చోట్లకి అస్సలు వెళ్ళకండి. థర్డ్ వన్ ఇంకా ఇంపార్టెంట్, అస్సలు మిస్ అవ్వకండి. అందులో నెంబర్ వన్, నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకొని నువ్వు మునుపట్లలో చాలా మారిపోయావు అని మాట్లాడే ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్న చోట దగ్గర అస్సలు వెళ్ళకండి. వాళ్ళు ఫ్రెండ్స్ కాదు, అవకాశం చూసుకొని నీ మీద విషం కక్కే పాములు లాంటి వాళ్ళు. నెంబర్ టూ, ఏ ఇంటి పిల్లలైతే మీకు రెస్పెక్ట్ ఇవ్వరో, మిమ్మల్ని విలువ తక్కువగా మాట్లాడతారో వాళ్ళ ఇంటికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లల ముందు మీ గురించి తప్పుగా తక్కువగా మాట్లాడి ఉండొచ్చు. అలాంటి వారింటికి అస్సలు వెళ్ళకండి, మీ ముందు నటిస్తారు అంతే. నెంబర్ త్రీ, మీకు రెస్పెక్ట్ లేనటువంటి డైనింగ్ టేబుల్ కాడ అస్సలు కూర్చోకండి. ఎందుకంటే మీకు తిండి కన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యం. అలాంటి వాటి ఏరియాలో మీరు అస్సలు ఉండకండి, భోజనం చేయకండి. నెంబర్ ఫోర్, మీ వల్ల కాదు, మీకు చేత కాదు అని మాట్లాడే గ్రూప్ దగ్గరికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే అలాంటి మాటలు మిమ్మల్ని ఓడిపోయేలా చేస్తాయి. నెంబర్ ఫైవ్, మిమ్మల్ని పిలవని పేరెంటానికి కానీ, ఫంక్షన్లకు కానీ, పెళ్లిళ్ళకి కానీ అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే అక్కడ మీకు వన్